హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. Friends, ఈ వీడియో ఏంటంటే ఇదివరకు ఒక వీడియో పెట్టాను కదా. సో గవర్నమెంట్ ఉచిత శిక్షణ, టైలర్ శిక్షణ ఇస్తుందని చెప్పి ఒక వీడియో చేశాను కదండి, మీకు అన్నీ చూపించాను కదా. సో ఆ వీడియో చూసి కొంతమంది ఏంటంటే నాకు మెసేజ్ చేశారండి, అంటే ఇది ఎక్కడ నేర్పిస్తున్నారు, ఫ్రీగా మిషన్ ఇస్తారా లేకపోతే అని కొన్ని డౌట్స్ అడిగారండి. సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. సో ఏంటంటే ఇది అన్ని రాష్ట్రాల్లో కూడా ఎక్కడెక్కడ ఇది పెట్టారని కూడా కొంతమంది అడిగారండి. ఇదైతే అన్ని రాష్ట్రాల్లో అయితే ఉందంట అండి, కాకపోతే రన్నింగ్ ఉందో లేదో నాకైతే తెలియదు. సో తెలంగాణలో అయితే రన్నింగ్ ఉందండి. ఇది నాక్ అనమాట. నాక్ అంటే నేషనల్ అకాడమీ ఆఫ్ కా కన్స్ట్రక్షన్ అండి ఇది. సో వీళ్ళైతే తెలంగాణలో అయితే నేర్పిస్తున్నారండి అక్కడక్కడ విలేజెస్లో. సో ఇది ఎవరికి నేర్పిస్తారంటే ఓన్లీ ఎస్సీ వాళ్ళకి నేర్పిస్తారండి. ఎస్సీలో టూ కేటగిరీస్ ఉంటాయండి కదా, సో మాల, మాదిగ. సో వాళ్ళకి నే వాళ్ళకైతే నేర్పిస్తారండి ఇది. అండ్ ఇంకేంటంటే ఇంకోటి మిషన్ ఫ్రీగా ఇస్తారా అని అడిగారు. సో అది కూడా ఫ్రీగా ఇస్తారండి. దీంట్లో మనము ఇన్వెస్ట్మెంట్ అంటే మన ఖర్చులు ఏమి ఉండవండి. జస్ట్ ఏంటంటే మనకు ఒక కత్తెర, క్లాత్ అవి ఉంటే సరిపోతుంది. మళ్ళీ పేపర్ పేపరు కొంచెం మనము స్టిచ్ కట్ చేయి కటింగ్ నేర్చుకోవాలి కదా, సో అవైతే సరిపోతుందండి. ఇంకా మిగతావి రికార్డు, యాప్రాను ఇంకా అవన్నీ కూడా వాళ్ళే ఇస్తారనమాట ఫ్రీగా. ఇంకా పెన్సిలు, స్కేలు అని అన్నీ వాళ్ళే ఇస్తారు. సో మిషన్ అయితే ఇంకా టూ మంత్స్ ట్రైనింగ్ అండి. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఇంకా మిషన్స్, కొత్త మిషన్స్ ఇస్తారండి ఇస్తారండి వాళ్ళు ఇస్తారంట. సో ఇప్పుడైతే ఈ ట్రైనింగ్ వచ్చేసి టూ మంత్స్ ఉంటుందండి, టూ మంత్స్. సో ఇంకా ఏం డౌట్ అడిగారంటే టూ డౌట్స్ అయితే క్లియర్ చేశానండి. ఇది అన్ని రాష్ట్రాల్లో నేర్పిస్తారు, ఇది ఒక డౌట్. సో అండ్ మిషన్ ఫ్రీగా ఇస్తారని అడిగారు, సో అది కూడా అయిపోయి క్లియర్ అయిపోయింది. అండ్ ఇంకా ఇంకేమో అడిగారండి దీని గురించి. దీంట్లో వచ్చేసి ఇంక అన్నీ నేర్పిస్తారండి మనకి. చిన్నవి అంటే శారీ పెట్టుకోవటం నుంచి మన స్కూల్ యూనిఫామ్ వరకు అన్నీ నేర్పిస్తారు నేర్పిస్తారు. మీకు వీడియోలు అయితే ఫస్ట్ పెట్టిన వీడియోలు అయితే క్లియర్గా ఉందండి. మీకు ఆ రికార్డు ఉంది కదా, రికార్డులో చూపించాను కదా, సో దాంట్లో ఏమేమైతే ఉన్నాయో అవన్నీ నేర్పిస్తారనమాట. ఇంకా నేర్చుకున్న వాళ్ళని బట్టి. సో మగ్గం వర్క్ అది అక్కడ వరకు అయితే మేము వెళ్ళలేదండి. ఇంకా మగ్గం వర్క్, ఎంబ్రాయిడరీ, సో అవన్నీ కూడా నేర్పిస్తారనమాట. సో ఇంత నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇంకా గవర్నమెంట్లో గవర్నమెంట్ వాళ్ళు ఉచిత శిక్షణలో ఇంత బాగా నేర్పిస్తారని నాకు నచ్చిందండి. ప్రైవేట్గా వెళ్తే కూడా మనం డబ్బులు కట్టి కూడా ఇంత బాగా అయితే నేర్పించారండి. సో ఇదైతే బాగా నచ్చింది నాకు. సో మనకి ఈ ఫ్రీగా మిషన్ ఇవ్వడమే కాకుండా మనకి సర్టిఫికేట్ కూడా ఇస్తారనమాట టూ మంత్స్ తర్వాత. సో అంటే ఆ సర్టిఫికేట్ మనకి ఎందుకు యూజ్ అవుతుందంటే ఫర్దర్గా మనము ఈ మిషన్ నేర్చుకున్న తర్వాత అలాగే ఉండిపోకుండా ఇంకా ఫర్దర్గా అంటే ఫ్యాషన్ డిజై డిజైనర్లోకి వెళ్ళాలనుకుంటే సో అప్పుడు యూజ్ అవుతుందండి మనకి. ఆ సర్టిఫికేట్ పెట్టి కూడా ఎక్కడైనా పెద్ద పెద్ద కంపెనీస్ ఉంటాయి కదా, సో అక్కడ మనము వర్క్ చేసుకోవచ్చు అనమాట సర్టిఫికెట్ ద్వారా. అది గవర్నమెంట్ గవర్నమెంట్ వాళ్ళే ఇస్తారనమాట సర్టిఫికెట్ మనకి. సో అదైతే ఇస్తున్నారనమాట. చాలా చాలా బాగా నేర్పిస్తారు. మళ్ళీ బాగున్నాయండి దీంట్లో అయితే. సో ఎవరికైనా మీ మీ దగ్గరికి వస్తే ఇది మిస్ చేసుకోకండి, నేర్చుకోండి, మీకు ఫర్దర్గా ఉపయోగపడుతుందేమో అని. సో ఇదండి, మీకు మీ డౌట్స్ నేను క్లియర్ చేసిన అనుకుంటున్నాను. సో thank you అండి, బాయ్ బాయ్.